శ్రవణ మంగళవారం, శ్రావణ మాసంలో వచ్చేటటువంటిది ఈ 4 మంగళవారాలు కూడాను మంగళగౌరిని పూజిస్తామన్నమాట. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఎప్పుడైతే అమ్మాయికి వివాహం అవుతుందో ఆ వివాహ మండపానికి వచ్చేటప్పుడే ఆ అమ్మాయి చేత గౌరీ పూజ అనేటటువంటిది చేయిస్తారు కదా. ఆ గౌరీ పూజ అయిపోయిన తర్వాత అమ్మాయిని ఆ మండపంలోకి ఆ వివాహ వేదిక ఏదైతే ఉందో అక్కడికి తీసుకురావటం, మేనమామల గంపలో తీసుకురావటం అనేటటువంటిది జరుగుతుంది. అంటే మన గౌరీ పూజ అనేటటువంటిది అక్కడ మొదలవుతుంది. ఆ తర్వాత వివాహమైనటువంటి అమ్మాయి చేత పెళ్ళైన తర్వాత 5 సంవత్సరాల పాటు చేయించేటటువంటిదే ఈ మంగళగౌరీ వ్రతం అనేటటువంటిది. ఈ మంగళగౌరీ వ్రతాన్ని ఎవరైతే గనక చేస్తారో వారికి వైదవ్య బాధ అనేటటువంటిది ఉండదు, సత్సంతానం కలుగుతుంది అని చెప్పి ఈ విధంగా పురాణాల ద్వారా, అంటే శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా, నారదుడు చెప్పినట్లుగా మనకి ఈ పద్మపురాణం కొన్ని చోట్ల ఈ విధమైనటువంటి ఈ మంగళగౌరి వ్రతానికి సంబంధించినటువంటి విశేషాలు, విధి విధాయకాలన్నీ కూడాను మనం గమనించవచ్చు. అంటే అమ్మాయి పెళ్ళైన సంవత్సరం నుంచి 5 సంవత్సరాల పాటు చేసుకునేటటువంటిదే ఈ మంగళగౌరి వ్రతము. కొన్ని ప్రాంతాల వారికి ఏమిటంటే ఎంతమందికి ఇవ్వాలండి అని అంటే 5గురికి ఇవ్వాలండి. మొదటి సంవత్సరము 5గురికే, 2, 3, 4, 5 అట్లా 5 సంవత్సరాలు కూడాను 5గురికి ఇచ్చేటటువంటి పద్ధతే ఉంటుంది కొన్ని ప్రాంతాల వారికి. కానీ ఇంకా కొన్ని ప్రాంతాల వారిని కనుక మనం గమనించినట్లయితే వారికి సంఖ్య పెరుగుతూ ఉంటుంది. అంటే మొదటి సంవత్సరం 5గురికి, రెండో సంవత్సరం 10 మందికి, మూడో సంవత్సరం 15 మందికి, నాలుగో సంవత్సరం 20 మందికి, ఐదో సంవత్సరం 25 మందికి అన్నమాట. ఈ విధంగా అంటే ఒక్కొక్క సంవత్సరము ఇట్లా పెరుగుతూ ఉంటుంది. 5 5 5 ఇట్లా 5 5 పెరుగుతూ ఉంటుంది. మొదటి సంవత్సరం 5గురి నుంచి ఐదో సంవత్సరంకి వచ్చేసరికి 25 మందికి ఇవ్వాలి. 5 సంవత్సరాల పాటు ఈ విధంగా చేసుకునేటటువంటిదే మంగళగౌరి వ్రతము అనేటటువంటి పేరుతో. ఈ మంగళగౌరి వ్రతం 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఈ అమ్మాయి ఉద్యాపన చేసుకోవాలి. ఈ ఉద్యాపన ఎలా చేసుకోవాలి అని అంటే ఎవరైతే కొత్తగా వివాహమైనటువంటి జంట ఉంటుందో వారు అరుంధతి నక్షత్రం చూసుకొని లోపలికి వస్తూ ఉంటారు. లోపలికి వచ్చేటప్పటికే ఈ అమ్మాయి చక్కగా గణపతి పూజ, గౌరీ పూజ చేసుకొని వారు వచ్చేటప్పటికి ఎదురుకండ వెళ్ళి ఆ అమ్మాయినికి అంతా కూడా అంటే మెట్టెలు, బంగారపు సూత్రాలు, లక్కజోళ్ళు ఇవన్నీ ఇచ్చి తర్వాత అక్కడ పూజ చేసుకున్న చోటకు తీసుకొని వచ్చి ఆ అమ్మాయికి వాసన గట్టినటువంటిది ఒక అంటే వారి ప్రాంతాన్ని బట్టి కొందరు 16 జోళ్ళు ఇస్తారు, అంటే 32 అరిసెలు ఇస్తారు. కాదండి మాకు 16 అరిసెలు ఇచ్చేటటువంటి పద్ధతి ఉందండి కొందరు అంటూ ఉంటారు. వారి ప్రాంతాచారం, ఇంటి ఆచారం ప్రకారంగా ఇట్లా అమ్మాయికి ఇత్తడి గిన్నెలో ఈ అరిసెల్ని ఎర్రటి గుడ్డ పెట్టి వాసన కట్టి, అంటే ఇట్లా గుడ్డను ఇట్లా మొత్తం అంతా కూడా కట్టి దాన్ని ఇవ్వటం అనేటటువంటిది జరుగుతుంది. వాయనం ఇస్తారనమాట. ఆ కొత్తగా పెళ్ళైన, ఎందుకంటే కొత్తగా పెళ్ళైన అమ్మాయిని ఏమనుకుంటాము, వాళ్ళు లక్ష్మీనారాయణ స్వరూపులని, అదేవిధంగా పార్వతీ పరమేశ్వరులని అనుకుంటాం కదా. అందుకని చెప్పి అమ్మవారి స్వరూపంగా అనుకొని ఆ అమ్మాయికి దీన్ని ఇవ్వటం జరుగుతుంది. అప్పుడు ఆ దంపతులు ఇద్దరు, కొత్తగా వివాహమైనటువంటి ఆ దంపతులు ఇద్దరు కూడా ఈ అమ్మాయిని ఆశీర్వదిస్తారనమాట. అందుకని చెప్పి ఈ విధంగా ఈ మంగళగౌరి వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారికి సుమంగళిగా ఉంటారు, వైధవ్య బాధ అనేటటువంటిది ఉండదు అని చెప్పి ఈ విధంగా చేయిస్తారనమాట. అయితే ఇందులో ఇచ్చేటటువంటి తాంబూలంలో ఇచ్చేటటువంటి ఏమి ఇవ్వాలయ్యా అంటే కొందరు ఇది ఐదుగురికి మాత్రమే ఇస్తారు. ఇంకా కొంతమంది లేదండి మాకు ఇంట్లో పేరంటం చేసుకుంటాము చక్కగా ఐదుగురికి మామూలుగా ఇవ్వటమే కాకుండా అనేటటువంటి వారు ఉంటారు. వారి వారి వీలుని వెసులుబాటును బట్టి ఐదుగురికి ఇచ్చి ఊరుకునేటటువంటి వారు ఉంటారు. లేదంటే ఇంట్లో పేరంటం సాయంత్రం పూట చక్కగా, అంటే సూర్యాస్తమయం కాకుండా చేసేటటువంటిది పేరంటం. ఇది పసుపు, కుంకుమ, గంధము చక్కగా అంటే బొట్టు పెట్టి గంధం రాసి కాళ్ళకి పసుపు, సూత్రాలకి పసుపు ఇచ్చి తాంబూలము, అందులో చలిమిడి పెడతారు. ఈ చలిమిడి పెట్టడానికి గల కారణం ఏంటంటే కడుపు చలువ కోసం పెట్టేటటువంటిదే ఈ చలిమిడి అనేటటువంటిది. నానబెట్టినటువంటి శనగలు, అదేవిధంగా తోరాన్ని కూడాను ఇస్తారు. అంటే ఈ మంగళగౌరి వ్రతానికైతే గనక 5 ముళ్ళతో చేసేటటువంటిది, 5 ముళ్ళు 5 పోగులతో చేస్తారు. అదే వరలక్ష్మి వ్రతానికైతే కనుక 9 పోగులు 9 ముళ్ళతో ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటారు ఈ మంగళగౌరి వ్రతం అనేటటువంటిది. స్వస్తి.